Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నాకంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది ఏమిటంటారా? మన హేమ గారికి తెలుసు. హేమ, చూపించు.
టెంటడే. మాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. 2 సంవత్సరాలు మేము కష్టపడిన దానికి మా దేవుడి కృప వల్ల, మీ సపోర్ట్ వల్ల అయితే మా గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. మీరు మాకు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్ మేము.
అలాగే ఫ్రెండ్స్, మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అది ఎవరి వల్ల అయితే మీ వల్లే ఫ్రెండ్స్. అది ఒక వ్యక్తి అయితే చెప్తాను. అది ఎవరి వల్ల అంటే మీకు ఆ మనిషి అయితే మీకు తెలిసే ఉంటుంది. ఆ మనిషి పేరు చెప్తాను. మణిముద్దు మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు ఈ గూగుల్ పిన్లో. అసలు మాకు తెలియదు, ఎలా చేసుకోవాలని తెలియదు మాకు. మణిముద్దు అయితే మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశాడండి. మనీకి చాలా అంటే చాలా thank you.
Thank you so much Mani అన్న, నీకు కూడా.
మాకు మనీ ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thank you. అలాగే నా ఫాలోవర్స్ కూడా, నా సబ్స్క్రైబర్ కూడా చాలా అంటే చాలా thank you so much. నన్ను మీరు ఇంత ముందుకు నడిపినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా మమ్మల్ని మీరు ముందుకు నడపాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనివల్ల మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అది ఎవరి వల్ల అంటే మీ వల్లే ఫ్రెండ్స్.
ప్రతిసారి మేము షూటింగ్కి వెళ్ళేటప్పుడు మమ్మల్ని గేలీ చేసేది, ఎందుకు అలాగా పిచ్చి పిచ్చిగా సంచులు ఎత్తుకుని, మీకు ఏమైనా పిచ్చా మెంటలా నన్ను చాలా మంది అడిగేవారు మమ్మల్ని. కానీ అవేం మేము పట్టించుకోలేదు. ఎందుకంటే మేము చాలా కష్టపడి వీడియోలు తీసేది కాబట్టి వాళ్ళు ఏమని అన్నా కూడా మేము పట్టించుకోలేదు. అయినా కూడా మేము షూటింగ్ చేస్తూనే ఉండేది. మేమేం బాధపడలేదు, ఏమీ చేయలేదు ఫ్రెండ్స్ మేమైతే.
అందుకనే మాకు ఈ ఫలితం అయితే దక్కింది ఫ్రెండ్స్. మాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గూగుల్ పిన్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? బాంబే నుంచి వచ్చింది ఫ్రెండ్స్. అది ఎవరి వల్ల అంటే మీ సపోర్ట్ వల్లే. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరొక సాంగ్తో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. రీల్ అయితే పెడతాను. ఆ సాంగ్ మీరు కామెంట్ చేసి చెప్పండి. Okay, bye.